Telugu Desam party కార్యదర్శి, NTR trust Bhavan incharge G Buchi Lingam గుండెపోటుతో కన్నుమూశారు. నిన్న రాత్రి 12 గంటలకు ఆయన తుదిశ్వాస విడిచారు. నందమూరి తారక రామారావు హయాం నుంచి పార్టీ కార్యక్రమాల్లో చురుకైన పాత్ర పోషించిన బుచ్చిలింగం మరణం పట్ల టీడీపీ నేతలు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన మరణం టీడీపీకి తీరని లోటు అని వ్యాఖ్యానించారు మాజీ మంత్రి నారా లోకేష్. టీడీపీ కార్యక్రమాల కమిటీ కన్వీనర్గా బుచ్చిలింగం పార్టీ ఉన్నతికి ఎంతగానో శ్రమించారు అని ప్రశంసించారు. బుచ్చిలింగం ఆత్మకు శాంతి చేకూరాలి అని, ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అని ట్వీట్ చేశారు నారా లోకేష్. అప్పట్లో మున్సిపల్ చైర్మన్గా పోటీ చేసిన బుచ్చిలింగం కోసం స్వయంగా ఎన్టీఆర్ ప్రచారం చేశారు. ఈయన బుచ్చిలింగం కాదు, నా ఆత్మలింగం, నన్ను చూసి ఓటు వేసి గెలిపించండి అని కోరారు. ఆ ఎన్నికల్లో బుచ్చిలింగం ఘన విజయం సాధించారు. ఎన్టీఆర్కి అత్యంత సన్నిహితులైన వ్యక్తుల్లో బుచ్చిలింగం ఒకరు. తర్వాత చంద్రబాబు అధ్యక్షతన కూడా పార్టీ బలోపేతం చేసే అంశాల్లో క్రియాశీలక పాత్ర పోషించారు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో వివిధ జిల్లాల పరిశీలకునిగాను, రాష్ట్ర కార్యక్రమాల కమిటీ సభ్యుడిగాను ఆయన సేవలందించారు. రామారావుకు ఆత్మబంధువుగా పేరు తెచ్చుకుని క్రమశిక్షణతో, అంకితభావంతో పనిచేశారు. పార్టీ కోసం అహర్నిశలు కష్టించి పనిచేసిన బుచ్చిలింగం మరణం పట్ల తెలుగుదేశం నేతలంతా సంతాపం తెలిపారు.